నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పత్రికలోని వార్తలను చూసుకుంటే, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్: ట్యాంపర్ చేస్తే జైలుకే. ఎక్కడ ఏ పొరపాట్లు లేకుండా భూ రికార్డులు తయారు చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. 2027 డిసెంబర్ నాటికి ప్రతి ఒక్కరికి పాసుబుక్కం జారీ చేసి భూ సమస్యలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం, సీఎం చంద్రబాబు. రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు. చిత్రంలో మంత్రులు అనగాని, నిమ్మల, భరత్. ట్యాంపర్ చేస్తే జైలుకే. మీ భూమిపై ఎవరి కన్ను పడకుండా రక్షిస్తా, రైతులకు సీఎం భరోసా. వైసీపీ హయాంలో అన్నదాతల భూముల్లోనూ 22Aలో పెట్టి కాజేసే కుట్రలు. భూ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ప్రతి నెల 9న మీ ముందుకొస్తా. ప్రభుత్వ రాజముద్రతో పాసు పుస్తకాలు 2027 డిసెంబర్ నాటికి అందరికీ ఇస్తాం. క్యూఆర్ కోడ్తో మీ ఫోన్లోనే భూమి వివరాలు చూసుకోవచ్చు. సీమ లిఫ్టుపై వైసీపీ అధినేత డ్రామాలు. 5 ఏండ్లు రసాయనాలతో లడ్డూ కల్తీ చేశారు. అయినా సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందంటున్నారు. అయినా ఆయన బాబాయే కల్తీ జరిగిందని చెప్పారు. కర్నూలు జిల్లా సభలో సీఎం చంద్రబాబు. కల్తీ నెయ్యిపై టీమ్ 11 కెప్టెన్ దుష్ప్రచారము. తిరుమల లడ్డులో పాటు కల్తీలన్నిటికీ వారి బ్రాండే అంబాసిడర్లు లోకేష్. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని 250 కోట్లు స్వాహా. బాబాయిని చంపి గుండెపోటు అన్నారు. అవినాష్ దోషని జగన్కు తెలుసు. అయినా ఆ నెపాన్ని చంద్రబాబుపై వేశారు. సరిగా తిప్పికొట్టలేక నేడు నష్టపోయాం. బూతు స్థాయి నుంచి పార్టీ పునర్నిర్మాణమే లక్ష్యం. వర్క్షాపులతో లోకేష్ స్పష్టీకరణ. కల్తీ కంపెనీల కంత్రీ కుట్ర. నెయ్యి వైష్ణవి, మాల్ గంగా నుంచి శాంపుల్స్ హెరిటేజ్ సంఘం నుంచి. రిపోర్టు కోసం వీటిని ఎన్ఏబిఎల్ ల్యాబ్కు. ఈ నాణ్యమైన నివేదికలు చూసి టీటీడీకి కల్తీ నెయ్యి ట్యాంకర్లు సరఫరా. ఇలా 250 కోట్లు విలువైన 60 లక్షల కిలోల పంపిణీ. బోలేబాబా డైరీలో తయారీ, సిట్ దర్యాప్తు వెలుగులోకి. వైష్ణవి డైరీలో హెరిటేజ్ సంఘం దొడ్ల నుంచి శాంపుల్స్ రసీదులు లభ్యము.
యువత భవిష్యత్తుకు పునాది. క్యాంటీన్ వ్యాలీ భవనాలకు నేడు శంకుస్థాపన. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా భూమి పూజ. అమరావతి రాజధాని అమరావతిలో చరిత్రాత్మక ఘట్టానికి రంగం సిద్ధమైంది. అమరావతిని గ్లోబల్ క్యాంటీన్ హబ్గా తీర్చిదిద్దే దిశగా కీలక ముందడుగు పడనున్నది. దేశ సాంకేతిక రంగాన్ని మలుపు తిప్పే క్యాంటీన్ కంప్యూటింగ్ వ్యాలీ భవనాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు శనివారం శంకుస్థాపన చేయనున్నారు. జగన్ బల ప్రదర్శనకు మరో ఇద్దరు బలి. జగన్ కాన్వాయ్లో చిక్కుకున్న అంబులెన్స్. గుండెపోటుతో ఒకరు, ప్రమాదానికి గురై మరొకరు మృతి. సాగతీత యాత్రలో పోతున్న ప్రాణాలు. తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నానికి గంట, కానీ గంటలకు సాగిన జగన్ పర్యటన. గుంటూరు ఎత్తుగడే మళ్లీ అమలు. దారి క్లియరెన్స్గా ఉన్నప్పటికీ 5 కిలోమీటర్ల స్పీడు. స్టంట్లు వేస్తున్న యువకులకు ఆపని జగన్ అండుకో, పైగా రెచ్చగొట్టేలా తీరు. గతంలో పల్నాడు పర్యటనలో జగన్ కారు కింద పడి నలిగిన వైసీపీ దళిత కార్యకర్త, ఆ తర్వాత మారని తీరు. కల్తీ మాటలు ఎవరివి జగన్? చంద్రబాబు ఆంధ్రజ్యోతులదే పాపమంటూ ఇబ్రహీంపట్నంలో జగన్ దుష్టాచారం. ఏ నివేదిక కొవ్వును నిర్ధారించలేదంట. పందికొవ్వుపై ఎన్డీఏబీ స్పష్టీకరణ. ఆ నివేదికలో ఆంధ్రజ్యోతి వెలుగులోకి తెచ్చింది. వాస్తవాలకు జగన్ మార్కు మాసి. మా ఆయంలోనే గొప్పగా లడ్డు భక్తుల కండ్లకు అడ్డుకొని తినేవారు. ప్రసాదము ప్రతిష్టను బాబే దిగజార్చారు జగన్. చెడు పదార్థాలు కలిపి స్వామికి తినిపించారు. అసలు తప్పి జరగలేదని బొంకుడు శోచనీయం. తప్పు చేసిన వారి చిత్తశుద్ధి కనిపించలేదు. డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతోనే చేశారు. కల్తీ నెయ్యిపై టీటీడీ మాజీ ఈవో ఎల్వి. సోషల్ మీడియాకు వయోపరిమితి, చిన్నపిల్లలకు దూరంగా ఉంచేందుకు త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం. కేంద్ర IT కార్యదర్శి వెల్లడి. కుర్రోళ్ళు ఓయ్ కుర్రోళ్ళు, అండర్-19 విజేత భారత్. హమ్మయ్య, పెద్ద పులి చిక్కింది. గన్ ద్వారా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించిన అధికారులు. విశాఖపట్నంలోని జూకు తరలింపు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ వీనాడు చూద్దాం. వీనాడు చూస్తే వీనాడు చూద్దాం. వీనాడు దినపత్రికలోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ చూసుకుంటే గోదావరి జలాలను అడ్డు పెట్టుకొని తెలంగాణను కొల్లగొట్టారు. 1,00,000 కోట్లు తిన్న కేసీఆర్, కేటీఆర్లు కాపాడుతున్నది ఎవరు? కేసీఆర్కు దత్తపుత్రుల కిషన్ రెడ్డి వ్యవహార శైలి. భరాసా భాజపా ఒకటే, వారికి ఓటేస్తే మూసీలో కలిసినట్లే. 70,000 ఉద్యోగాలు ఇచ్చాం, లెక్క పెట్టుకోండి. ఇందులో ఒక తల తగ్గినా నా తల తీసుకుంటా, సీఎం రేవంత్ రెడ్డి సవాల్. గంజాయి స్మగ్లర్ల కారు దాడిలో మృతి చెందిన ఎక్సైజ్ కానిస్టేబుల్ సోమ్య కుటుంబానికి కోటి ఎక్స్గ్రేషియా చెక్కును ఆమె తల్లిదండ్రులు చంద్రకళ, సాయిలు, తమ్ముడు శ్రావణ్లకు అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, భూపతి రెడ్డి, సుదర్శన్ రెడ్డి. డిజిటల్ మోసానికి గురైతే 25,000 వరకు పరిహారం. బ్యాంకు ఖాతాదారులకు ఆర్బీఐ ఊరట. గోదావరి జలాలను అడ్డం పెట్టుకొని అప్పటి భరాసా పాలకులు తెలంగాణను కొల్లగొట్టారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరుసుకుపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్లు దిగమించిన కేసీఆర్, కేటీఆర్లను కాపాడుతున్నది ఎవరంటూ భరాసా నేతలను ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజల కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. మనదే యువ ప్రపంచం, సూర్యవంశీ విధ్వంస శతకం, అండర్-19 కప్ విజేత భారత్. ఇది భారత్కు ప్రపంచ కప్పుల కాలం. గతేడాది భారత్ మహిళల జట్టు వన్డే వరల్డ్ కప్, next ప్రపంచ కప్ గెలిస్తే కొత్త ఏడాదిలో కుర్రోళ్ళు అదరగొట్టారు. 3 వారాల్లోపు నిర్ణయం తీసుకోండి, లేదంటే కోర్టు ధిక్కరణ కిందకు చర్యలకు ఉపక్రమిస్తాం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తెలంగాణ స్పీకర్కు సుప్రీంకోర్టు హెచ్చరిక. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై 3 వారాల్లోపు నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ స్పీకర్కు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. లేదంటే తాము కోర్టు ధిక్కారణ కింద చర్యలు ఉపకరిస్తామని హెచ్చరించింది. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ భరాసా దాఖలు చేసిన పిటిషన్పై గత ఏడాది అక్టోబర్ 31 లోపు నిర్ణయం వెలువరచాలని స్పీకర్ కోర్టు తీర్పు ఇచ్చింది. దీన్ని ఉల్లంఘించిన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై కోర్టు ధిక్కారణ కింద చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్లు గతేడాది నవంబర్ 19న పిటిషన్లు దాఖలు చేశారు.
కొండల్లా వ్యర్థాలు, వాటి మధ్య కాపురాలు. మున్సిపాలిటీలు, పురపాలికల్లో డంపింగ్ యార్డులు సమస్య. పలుచోట్ల బయోమైనింగ్ దిశగా పడని అడుగులు. నూతన పాలక వర్గాలైన పరిష్కారం చూపాలంటున్న ప్రజలు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాత మున్సిపాలిటీల్లో ఉన్న డంపింగ్ యార్డుల ఏమాత్రం సరిపోవడం లేదు. దూర ప్రాంతానికి తరలించాలని డిమాండ్లు దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. రెబల్స్ ఉన్న వార్డులపై వార్, నేతల మధ్య విభేదాలకు చక్కదిద్దేందుకు చర్యలు. ఇన్ఛార్జ్ మంత్రులకు సీఎం నిర్దేశం. తిరుగుబాటు అభ్యర్థులకు మద్దతిస్తున్న జీవన్ రెడ్డి తీరుపై పార్టీ అసంతృప్తి. 6 గ్యారెంటీల్లో ఒకటైనా అమలు చేశారా? కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్పాలి. ఎన్నికల ప్రచారంలో కేటీఆర్. మమ్మల్ని గెలిపిస్తే ఇంటి పన్నుతో సహా ఎలాంటి పన్నుల పెంపు ఉండదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు. మున్సిపల్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల. పాక్లో మరణ హోమం. ఇస్లామాబాద్లో మసీదు వద్ద ఆత్మాహుతి దాడి, 31 మంది దుర్మరణం, 160 మందికి గాయాలు. ఇదేనండి వీనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి దినపత్రికలు కూడా. వీనాడు ఆంధ్రప్రదేశ్. వీనాడు ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి సింగిల్, కల్తీ పాపం వీరిదే, వారు మా దృష్టిలో నేరస్తులే, వారికి 2022లోనే కల్తీ నెయ్యి గురించి తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిన కఠిన నిబంధనల్ని ధర్మారెడ్డి నీరుగార్చారు. దీని వెనుక నేరపూరిత కుట్ర. బాధితుల అభిప్రాయం తెలుసుకునేందుకు ప్రత్యేక కమిటీ, వారికి అనుగుణంగా తదుపరి చర్యలు. మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, పార్థసారథి, సత్యకుమార్ ఎల్లడి. వైకాపా హయాంలో తిరుమల శ్రీవారి లడ్డు తయారీకి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో తెలుగుదేశం అప్పటి TTD chairman YV Subbareddy, EO Anil Kumar, AEO ధర్మారెడ్డితో పాటు కొనుగోలు కమిటీలోని సభ్యులందరినీ నేరస్తులుగానే ప్రభుత్వము పరిగణిస్తుందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు. కుట్రలు కనిపిస్తున్న బాధ్యతలను నిందితులుగా ఎందుకు చేర్చలేదు? నిబంధనలను సవరించారు. అది ఉద్దేశపూర్వక నేరమే. వైకాపా చేసింది మహాపాపం, వారికి శిక్ష పడాల్సిందే. భగీరథ యత్నం చివరి దశలో పోలవరం. సవాళ్లను అధిగమించి వేగంగా ప్రాజెక్టు పనులు పూర్తి కావచ్చిన కొత్త డయాఫ్రామ్ వాల్. ఇప్పటికే డ్యాం పూర్తి.
సీపేజీ సమస్య పరిష్కారంతో వరద రోజుల్లోనూ ఆగని పనులు. ప్రధాన డ్యాం పూర్తి చేసే పనులు ప్రారంభం. కుడి ఎడమ కాలువల అనుసంధానం వేగవంతం. ఎడారిలో మరో పురోగతి, ఎంతో పురోగతి. కొత్త ప్రభుత్వం ఇప్పటికే 4,747 కోట్ల ఖర్చు. ఆంధ్రప్రదేశ్ జీవనాడి, ప్రజల చిరకాల స్వప్నం, రాష్ట్రం నలుమూలలకు జలపాతాలు పంచే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చివరి దశ అంచులోకి వచ్చింది. వీటి సమీప భవిష్యత్తులోనే ఈ ప్రాజెక్టు కల సాకారమయ్యేలా పనులు వేగంగా జరుగుతున్నాయి. వాణిజ్య ఒప్పందంపై బగ్గు. అమెరికాతో ప్రధాని రాజీ పడ్డారు. రైతు కష్టాన్ని అమ్మేశారు విపక్షం. మాట్లాడే హక్కు హరించడం ప్రజాస్వామ్యానికి మచ్చ. స్పీకర్కు రాసిన లేఖలో రాహుల్. అమెరికాతో వాణిజ్య ఒప్పందం పెద్ద నిర్ణయం. ప్రతి ఒక్కరికి దానివల్ల ప్రయోజనం. దేశానికి అనుకూలంగానే మా పని. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీలో మోడీ. వ్యవసాయం, పాడి రంగానికి పూర్తి రక్షణ. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి వెల్లడి. అంగరంగ వైభోగమే. అమెరికా టారిఫ్ కోతతో ఎగుమతుల్లో దూకుడే. కార్మిక అధికారిత పరిశ్రమలకు సానుకూలం. రత్నాభరణాలు, జౌళి దుస్తులు, ఆక్వాకు పునరుత్తేజం. కొత్త ఆర్డర్లకు అవకాశం. దుగ్గరాజపట్నం పోర్టుకు భూముల సేకరణ. 2,170 ఎకరాల సేకరణకు 544 కోట్లు కేటాయింపు. ప్రాజెక్టు అభివృద్ధికి PPA, AP maritime board MO. గగనతలానికి ఘనమైన రక్షణ. ఆరోగ్య ఆంధ్ర @AI. ఆధునిక సాంకేతికతతో సమర్థ వైద్య సేవల దిశగా రాష్ట్రం అడుగులు. వైద్య రంగంలో కృత్రిమ మేధ వినియోగం పెరుగుతుంది. వ్యాధులకు గుర్తించడం నుంచి చికిత్స వరకు ఈ సాంకేతికతను వైద్యులు అందిపుచ్చుకుంటున్నారు. బంగారము, ఎండి ధరలు అమాంతం దూసుకెళ్తున్నాయి. 2008 తర్వాత ఒక రోజులో అత్యధిక లాభం ఇదే. 10 గ్రాముల మేలిమి బంగారం 1,58,500, కిలో ఎండి 2,79,600. విపత్తుల్లో రుణాలు వసూలుకు వేధించవద్దు. ఏప్రిల్ 1 నుంచి అమలు చేయాలని బ్యాంకులకు మార్గదర్శకం. బ్యాంకులకు సూచనలతో ఆర్బీఐ ముసాయిదు. ప్రకృతి విపత్తుల్లో ప్రజలు నష్టపోయారని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన సందర్భాల్లో ప్రజలను పాత రుణ బకాయిలు కట్టాలని వేధించకుండా వారిని ఆదుకోవడానికి అన్ని రకాల చర్యలు తీసుకునేలా బ్యాంకర్లకు రిజర్వ్ బ్యాంకు సూచించింది.
పట్టాదారు పాసుబుక్కాలు లేకున్నా అప్పులు ఇవ్వాలి. రైతు సాధారణంగా తన భూమిని బ్యాంకులో తాకట్టు పెట్టి రుణం తీసుకుంటారు. ఆ పూచికత్త భూమికి సంబంధించిన పట్టాదారు పాసుబుక్ లేదా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు విపత్తుల్లో దెబ్బతిన్నా లేదా కనిపించకున్నా ఆ ప్రాంత రెవెన్యూ అధికారి నుంచి తీసుకున్న భూమి ధృవీకరణ పత్రం చూపితే మరింత వ్యవసాయ రుణం ఇవ్వాలి. 18న అమరావతికి బిల్ గేట్స్, సీఎం చంద్రబాబుతో సమావేశం. క్లిక్ దూరంలో 25 రకాల సేవలు. ఆస్తి పన్ను విధింపు నుంచి ట్రేడ్ లైసెన్స్ వరకు కార్యాలయాలకు ప్రజలకు వెళ్ళే అవసరం లేదు. అందుబాటులో సహకరించిన పురపాలక పోర్టల్. మీ కొత్త ఇంటికి ఆస్తి పన్ను మదింపు చేసుకోవాలా? ఇంకపై మున్సిపల్ కార్యాలయానికి వెళ్లాల్సిన పని లేదు. సిబ్బంది చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇల్లు కార్యాలయంలో నుంచి సమీకరణ పురపాలక పోర్టల్ ద్వారా ఇంటి వివరాలు అప్లోడ్ చేసుకోవచ్చు. ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా పవిత్ర లడ్డుపై దుష్ప్రచారం ఆపి క్షమాపణ చెప్పాలి. చంద్రబాబు సర్కారుపై కుట్రలపై వైఎస్ జగన్ నిప్పులు. శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు లెంపలేసుకొని చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తిరుమల లడ్డు నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదని ప్రతిష్టాత్మక ల్యాబులు నిర్ధారించాయి. చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలని, జంతు కొవ్వు కలవలేదని సిబిఐ ఛార్జిషీట్లో తేల్చింది. ఛార్జిషీట్లో మరో ముఖ్యమైన అంశం, చంద్రబాబు సీఎం అయ్యాక నాణ్యత లేదని టీటీడీ 4 నెయ్యి ట్యాంకర్లు రిజిస్టర్ చేసింది. రిజెక్ట్ చేసిన ట్యాంకర్లు మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దొడ్డిదారిన మరో పేరుతో తిరిగి వచ్చి టీటీడీ ఆమోదించింది. జంగిల్ రాజ్యపై ప్రశ్నించినందుకే టీడీపీ గూండాలు దాడులు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇండ్లపై దాడులు హేమం. పోలీసుల సమక్షంలోనే 2 చోట్ల దాడులు, విధ్వంసకాండ. చంద్రబాబుకు చిప్ సరిగా ఉంటే ఇలాంటి పనులు చేయిస్తారా? టీడీపీ గూండాల దాడిలో ధ్వంసమైన జోగి రమేష్ నివాసానికి పరిశీలించిన వైఎస్ జగన్ అండగా ఉంటానని భరోసా. రూటు మారినా తగ్గని జన సునామీ. మీడియాతో మాట్లాడుతున్న వైఎస్ జగన్, జోగి రమేష్, వైఎస్ఆర్సీపీ నేతలు. చంద్రబాబు సర్కారు కుట్రలను భగ్నం చేస్తూ భారీగా తరలివచ్చిన జనం. అభిమాన నేత వైఎస్ జగన్ ఘనస్వాగతం పలికిన ఎన్టీఆర్ జిల్లా ప్రజానికం. పర్యటనకు అడుగడుగున ఆంక్షలు విధించిన పోలీసులు. నేతలకు నోటీసులు, పర్యటనలో పాల్గొంటే కేసులంటూ బెదిరింపులు.
పాక్లో ఆత్మాహుతి దాడి కల్లోల. పాకిస్తాన్లో మరో ఆత్మాహుతి దాడి జరిగింది. రాజధాని ఇస్లామాబాద్ శివార్లో మసీదులో జరిగిన ఈ దాడిలో దాదాపు 50 మంది ప్రాణాలు కోల్పోగా 169 పైగా గాయపడ్డారు. వాళ్ళు పూర్తిస్థాయి ఉపాధ్యాయులే. సర్వశిక్ష అభియాన పార్ట్ టైం కాంట్రాక్ట్ టీచర్లు, ఇన్స్పెక్టర్లపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. ఉపాధ్యాయులతో తక్కువ వేతనానికి పని చేయించుకోవడం అంటే వెట్టి చాకిరీనే. పదింతల విధ్వంసానికి సై. మరో టీ20 ప్రపంచ కప్కు సమయం ఆసన్నమైంది. భారత్, శ్రీలంక ఆతిథ్యమిస్తున్న ఈ మెగా టోర్నీ నేడు ప్రారంభం కానున్నది. తొలి రోజు మూడు వేర్వేరు వేదికల్లో మూడు మ్యాచ్లు జరుగుతున్నాయి. 20 జట్లు బరిలోకి దిగుతుండగా 30 రోజుల పాటు 35 మ్యాచ్లతో ఈ దందన్ వినోదం సాగుతుంది. మార్చి 8న అహ్మదాబాద్లో ఫైనల్ మ్యాచ్ నిర్వహిస్తారు. నేడు జరిగే తొలి మ్యాచ్లో భారత జట్టు అమెరికాతో తలపడుతుంది. గంజాయి బ్యాచ్ గ్యాంగ్ రేప్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దారుణం. 12 ఏళ్ల బాలికను గంజాయి కలిపిన నీళ్లను తాగించి ఇద్దరు అఘాయిత్యం. కొవ్వూరు, నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితురాలికి చికిత్స. పరిస్థితి విషమించడంతో చెన్నైకి తరలింపు. అక్కడ వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడి ఓడిన చిన్నారి. నిందితులిద్దరిపై పోక్సో కేసు, జైలుకు తరలింపు. అత్యాచారం జరగలేదని ప్రేమ వ్యవహారం అంటున్న పోలీసులు. చిన్న బిడ్డకు ప్రేమ వ్యవహారం అంటగట్టడం చాలా పాపమంటూ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు. వైఎస్ఆర్సీపీ నేతలు వస్తున్నారన్న సమాచారంతో కేసు తారుమారుకు పోలీసులు యత్నాలు. ఒకరితో ఆగని ఆరవ అరాచకాలు. ఎమ్మెల్యే అయినందుకు శుభాకాంక్షలు చెప్తూ మెసేజ్ చేసిన అమ్మాయిలకు వల. స్నేహితులుగా ఉన్నామన్నా వినకుండా పరిచయరాలితో అసభ్యంగా సంభాషణ. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే మరికొన్ని చాటింగ్ వెలుగులోకి. రేట్లకు బ్రేక్, వృద్ధే టార్గెట్. రెపో రేటు యథాతథం, తటస్థ విధానాలకే ఓటు. అరుణాయనంలో ఆమె ప్రతిభ. లడ్డుపై రాజకీయాలకు ముగింపు పలకండి. సీఎం చంద్రబాబుకు సిపిఐ నేత రామకృష్ణ లేఖ. సిట్ నివేదిక పక్కన పెట్టి కమిటీ పేరుతో కాలయాపన. చంద్రబాబు ప్రభుత్వ తీరును తప్పుబట్టిన సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు. విద్య మోయలేని భారము కాదు. విద్యాభ్యాసం అంటే మొయ్యలేని భారంగా భావించవద్దు. కేవలం మార్కులపైనే కాకుండా జీవితాన్ని మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి నరేంద్ర మోడీ గారు.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. 4 దినపత్రికలు చూసినామండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఈనాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్, సాక్షి ఆంధ్రప్రదేశ్. ఈరోజు నమస్తే తెలంగాణ పేపరు ఓపెన్ కాకపోవడం వలన ఆ పేపర్ న్యూస్ రాలేదు. Thank you very much.